ఇవి ఎవరి పొలం? ఇవి చిన్న.
చిన్న
ఇవి
రాజు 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 అనే పొలం.
రాజు అనే పొలం. ఇవి ఎవరి పొలంలో బాగా పండినాయి?
రాజు అనే పొలంలోనే డబల్ ఫైవ్ ఇస్తుంది ఇది. ఇది double four one double four.
చిన్న
చిన్న
అంటే ఏమి నకిలీ విత్తనాలు ఇప్పుడు?
నకిలీ విత్తనాలు ఇవి double one double four.
One double four double.
నర ఖర్చు పెట్టినప్పటికీ ఇప్పటికీ కాయ కానీ మొగ్గ కానీ ఏది కూడా లేకుండా నష్టపోతున్నారు రైతులు. అయితే దీన్ని విత్తనాలు ఇచ్చినటువంటి ఆ అంగడి యజమానిని పోయి అడిగితే మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి చెప్పుకోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఆ రైతు రైతుల దగ్గర మాట్లాడడం, అహంకారపూరితంగా మాట్లాడటం అనేటువంటిది జరుగుతూ ఉంది. గత సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నకిలీ విత్తనాల బారిన పడి రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయింది. అదే రకంగా మళ్ళీ ఈసారి కూడా మా కొద్దిమంది నకిలీ విత్తనాలు పంపిణీ చేసి ఆ రైతుని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా నిత్యం రైతాంగం నకిలీ విత్తనాల బారిన పడి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఇవాళ మన డివిజన్లో, మన మండల గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా మన రైతాంగం నిత్యం నష్టపోతూనే ఉన్నది. నష్టపోతున్నటువంటి రైతాంగాన్ని ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా నష్టపోతున్నటువంటి రైతాంగానికి మూడు ఎకరాల పంట వేసినటువంటి చిన్న దాదాపు లక్షన్నర ఖర్చు పెట్టుకుంటే ఇప్పటికీ కనీసంగా ఒక్క రూపాయి కూడా చేతికి వచ్చిన పాపాన లేదు. నష్టపోయినటువంటి చిన్నకి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అట్లనే విత్తనాలు పంపిణీ చేసినటువంటి అంగళ్ళ నుంచి ఖచ్చితంగా నష్టపరిహారం ఇప్పించడానికి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా మండలంలోన డివిజన్ల పెద్ద ఎత్తున రైతులు నష్టపోతున్నారు. నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు మల్లికార్జున, రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
రైతు పరిస్థితి దేశంలో ఎట్లా ఉందనేది కంటికి మనకు కొట్టొచ్చ కనబడతా ఉంది. ముచ్చటగా మూడు చట్టాలను వెనక్కి తీసుకున్నటువంటి మోడీ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు అధికారం వచ్చినప్పుడు రైతు అదే రెట్టింపు చేస్తానంది, రెట్టింపు కాదు కదా, ఇప్పుడు భూ సమాధి చేసే పరిస్థితి ఉంది, అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈనాడు సేద్యం అనేటువంటిది కూడా కార్పొరేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. మిత్రులారా, ఒకటి కడుతున్నా, నాకు డెబ్బై సంవత్సరాలు, యాభై నుంచి గ్రామంలో ఉన్నా, అప్పుడు ఇత్తనం అంటే రైతు ఇంట్లో ఇత్తనం వేసి ఎత్తుకున్న హాయిగా ఉన్నవాడు. ఇప్పుడు ఇత్తనం అంటే ముందు అంగడి దగ్గర పోవాలా, ఆ అంగడి దగ్గర పోతే వాడు ఏమి ఇస్తాడో తీసుకోవాలా, తర్వాత దానికి బిల్లు గ్యారంటీ ఏమీ లేదు. పోయినసారి అయితే రైతు భరోసా కేంద్రాలు తీసుకున్నా కూడా అదే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ఇత్తనం అనేటువంటి కల్చరు చాలా ప్ర ప్రమాదకరంగా ఉంది. దీని మీద పెద్ద ఎత్తున ఎంఎస్ స్వామినాథన్ గారి రికమెండేషన్ ప్రకారము ఇత్తనంతో పాటు ఆయనకు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఇత్తనం ఎప్పుడైతే వచ్చిందో దీని నష్టపరిహారం కూడా ప్రభుత్వం దీంట్లో మిక్స్ చేయాలి. ఎప్పుడైతే విత్తనం ఇచ్చినారో ఇత్తనం నష్టాన్ని ఇన్సూరెన్స్ భరించాలి, దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలని కోరుకుంటూ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రైతులకు వెలుగులు అంటున్నారు. ఆ వెలుగేదో కొంచెం ఈ ప్రభుత్వం చిన్న రైతు మీద ప్రసరించాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చాలా హుషారుగా మాట్లాడుతున్నారు. ఆ హుషారుగా ఎమ్మెల్యే గారిని మరొక్కసారి చేతెత్తి మొక్కి అడుగుతున్నాము, అన్నా ఇప్పుడు రైతుల సమస్య కూడా చూడన్నా, రైతుల సమస్య చూడన్నా పార్థనా అని చెప్పేసి మనవి చేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా చేస్తున్నా. రైతు రైతుల ఐక్యత
నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన భువనేశ్వర అంగడి యాజమాన్యాన్ని శిక్షించాలి.
శిక్షించాలి,
నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన భువనేశ్వర యాజమాన్యాన్ని పెద్ద పెద్ద తుంబలం రైతుని చిన్నాని పెద్ద తుంబలం రైతు చిన్నాను నకిలీ విత్తనాలని అరికట్టాలి.
శిక్షించాలి, కాపాడాలి, కాపాడాలి, అరికట్టాలి,
నకిలీ విత్తనాలని నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన భువనేశ్వర యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి.
అరికట్టాలి, శిక్షించాలి,
నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన భువనేశ్వర అంగడి యాజమాన్యాన్ని.